ఎంతమంది ఎన్నైనా అనుకోనివ్వండి సముద్రం అంతా ఒకసారి ఎదురొచ్చి గుండెల మీద కొట్టినా సరే స్ట్రైట్ గా నిలబడి చెప్పగలిగినటువంటి ఏకైక వ్యక్తి మా పవన్ కళ్యాణ్ ఆ రాయి అలా నిలబడి ఉంటుందంటే సముద్రం వచ్చి గుద్దుకొని వెనకెళ్ళిపోవాలి తప్ప అది కదా అది ఆయన గొప్పతనం కాదు దిస్ ఈస్ ఆల్సో డెస్టినీ ఆయన అలా రుచించబడ్డ అటువంటి వ్యక్తి ఇంత ఇన్ని అవమానాలు ఇన్ని భయంకరమైన సిచ్యువేషన్ అంతా తిరగబడి ఈయన మినిస్టర్ ఈయన డిప్యూటీ సీఎం ఇది ఆయన గొప్పతనం కాదు దిస్ ఇస్ ఆల్సో డెస్టినీ ఇదంతా ఆయన నమ్ముకున్నటువంటి పరమేశ్వరుడు లిఖించినటువంటి ఒక అద్భుతమైనటువంటి సిచ్యువేషన్ ఆయన అందువల్ల పవన్ కళ్యాణ్ గారు బతుకు మీది చావు మీది బతుకంత దేశానికి అంతే పుట్టుక మీది చావు మీది ఈ రెండే మీవి అలాగా తన జీ ఎందుకండి ఆయనకి మేము ఎన్నోసార్లు చెప్పాం మమ్మల్ని మామూలుగా నేను పెద్దవాడిని కాబట్టి డైరెక్ట్గా సెటిల్ చిన్న మందలు పింపించేది ఎందుకండి మనకి రాజకీయాలని ఎందుకండి ఎప్పుడైతే మూర్ఖత్వం అనే పదం మనం వాడతాం కానీ మూర్ఖత్వానికి ఇంకో పదం ఏంటంటే పట్టుదల పట్టుదల ఉంటే ఏదైనా చేయగలం నువ్వు నా దగ్గరికి రావద్దు సుమా పట్టుదల ఉంటే మనం ఏమైనా చేయగలం అని చెప్పడానికి మహానుభావులు ఎంతో పెద్ద పట్టుదలతో పెరిగారు పుట్టారు పెరిగారు ఒక లాలబహదూర్ శాస్త్రి పట్టుదల చేత్తో కుడి చేత్తో పుస్తకాలు పట్టుకొని పట్టుకుని ఎడనించతో గంగానది ఈదుకుంటూ వెళ్ళి చదువుకున్నటువంటి దాదాసాహెబ్ పాల్కే అంబా అంబేద్కర్ ఆయన పట్టుదల ఎంతమంది చెప్పినా వినకుండా నేను ఐ వాంట్ టు నో ది ట్రూత్ ఆయన చెప్పినటువంటి రమణ మహర్షి పట్టుదల రామకృష్ణ పరహంస పట్టుదల వీళ్ళందరూ పట్టుదలతో పుట్టారు పట్టుదలతో పెరిగారు కాబట్టే ఇవాటి వరకు ఇలా నిలబడగలిగారు ఇప్పుడు నేను చెప్పేది రేపు పొద్దున ఆయన ఎంత గొప్పవాడవుతాడనేది మనం నిర్ణయించలేము మన చేతుల్లో లేదు ఇవాటికి ఈ స్టేజ్కి వస్తాడని మనం అనుకోలేదు ఇక్కడ తర్వాత ఏ ఏ శిఖరాలను అధిరోహించబోతున్నాడో అది ఆయన చేతుల్లో లేదు మన చేతుల్లో లేదు సకల సృష్టి స్థితి లేఖారుడైన భగవంతుడి చేతుల్లో ఉంది కాబట్టి ఆ నిర్ణయించినటువంటి ఆ డెస్టినీ నమ్ముకుని వెళ్లేటువంటి మనిషి కాబట్టి ఆ మహానుభావుడు ఇంకా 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 ఎన్నో స్థితులకు వెళ్ళాలి ఎన్నో స్థితిని అధిరోహించాలి అని మనం కోరుకుందాం అధిరోహించి తీరుతాడు అస్తూ అస్తు అస్తు శుభమస్తు ఇది జరిగి తీరుతుంది ఇది నిత్య సత్యం చాలు ఏమయ్యా నువ్వు పొగట్టడానికి వచ్చావా ఇక్కడికి పవన్ కళ్యాణ్ గురించి చెప్పడానికి వచ్చావా లేకపోతే ఆయన గురించి గొప్పగా చెప్పడానికి ఆయన వచ్చావా అనుకోవచ్చు మీకు ఒక చిన్న విషయం చెప్తున్నాను ఆయన సంవత్సరం క్రితం చూశాను వన్ ఇయర్ బ్యాక్ చూశాను మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను మధ్యలో ఒకసారి ఏదో ఒంట్లో బాగలేదంటే మాత్రం చూశాను ఆయనతో ఫోన్లో మాట్లాడింది లేదు ఆయన గురించి నాకు తెలిసింది లేదు మా ఇద్దరి మధ్య ఉన్నది స్నేహం కాదు ఆత్మీయత ఆత్మీయత వేరు స్నేహం వేరు ఆత్మీయులు ఆత్మల ఆత్మలు కలిస్తే ఒక అద్భుతమైనటువంటి సంబంధం మా ఇద్దరి మధ్య ఉంది కాబట్టి మనం చెప్తున్నాం సరే ఇక నీ చోది చెప్పు హరిహర వీరమల్లు గురించి హరిహర వీరమల్లు ఇందాక తమ్ముడు భరణి చెప్పినట్టు శివుడు ఒక్కడొస్తేనే శివ తాండవం చేస్తే పద్నాలుగు భూలోకాలు పద్నాలుగు లోకాలు దద్దరిళ్ళిపోతాయని చెప్తారు అవునా శివుడు త్రిశూలం పట్టుకుని తాండవం చేస్తే గడగడ గడగడ భూలోకం అంతా ఉనికిపోతుంది అటువంటి శివుడు వస్తున్నాడు విష్ణుమూర్తి సుదర్శనాన్ని వదిలితే ఎంతో మంది శిశుపాలు నుండి సంహరించగలిగిన శక్తి ఉంది అతనికి ఒకడు హరుడు ఒకడు హరి విష్ణుమూర్తి శివుడు వీళ్ళిద్దరూ కలిసి వస్తున్నాడు హరిహర వీరమల్లు వీరమల్ల పేరుతో వచ్చినటువంటి హరిహర ఓకే ఓకే అందుకని హరిహర వీరమల్లు గురించి మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ సరే ఏదేమైనా అంత ఆ సినిమా గురించి ఇంక నేను చెప్పాల్సిన పని లేదు మీరు చూస్తారు కాబట్టి నేను మాట్లాడలేదు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి గురించి ఆవిష్కరించి ఆయన గురించి రెండు ముక్కలు చెప్పాలని సరే సినిమా గురించి అంటారా ఇంకా ఆయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఆయన కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఇంకా రచ్చ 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 కింద ఉంటుంది ఇప్పటికే